People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పెరోల్పై పదిహేనవసారి రిలీజైన డేరా సచ్చా చీఫ్ గుర్మిత్. ఢిల్లీ అల్లర్ల కేసు ఉమర్ ఖలీద్కు బెయిల్ నిరాకరించిన సుప్రీంకోర్టు. ముస్తాఫిజుర్ ఎఫెక్ట్, బంగ్లాదేశ్లో ఐపీఎల్ బ్యాన్. హెల్మెట్ను ఏఐ ట్రాఫిక్ పరికరంగా మార్చిన టెకీ, ఉల్లంఘనలను గుర్తింపు. డేరా సచ్చా సౌదా చీఫ్ గుర్మిత్ రామ్ రహీం సింగ్ పదిహేనవసారి పెరోల్ మీద రిలీజ్ అయ్యారు. ఇద్దరు మహిళా భక్తులను రేప్ చేసిన కేసులో అతను ఇరవై ఏళ్ల జైలు శిక్షను అనుభవిస్తున్నారు. రోహతక్లోని సునరియా జైలు నుంచి అతను పెరోల్పై బయటకు వెళ్లారు. నలభై రోజుల పాటు ఆయనకు పెరోల్ జారీ చేశారు. రెండు వేల పదిహేడులో దోషిగా తేలిన తర్వాత గుర్మిత్ పెరోల్పై రిలీజ్ కావడం ఇది పదిహేనవసారి. సిర్సాలో ఉన్న డేరా కార్యాలయంలో అతను నలభై రోజుల పాటు ఉండనున్నారు. పదహారేళ్ల క్రితం జర్నలిస్ట్ మర్డర్ కేసులోనూ గుర్మిత్ సింగ్ను రెండు వేల పంతొమ్మిదిలో దోషిగా తేల్చారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో కూడా నలభై రోజుల పెరోల్పై గుర్మిత్ బయటకు వచ్చిన విషయం తెలిసిందే. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులోనూ అతనికి ఇరవై ఒక్క రోజుల పెరోల్ ఇచ్చారు. గుర్మిత్కు పెరోల్ ఇవ్వడాన్ని సిక్కు సంస్థలు వ్యతిరేకించాయి. పెరోల్పై రిలీజైన సందర్భాల్లో ఎక్కువసార్లు ఉత్తరప్రదేశ్లోని బాగపత్ జిల్లాలోని డేరా ఆశ్రమంలో సింగ్ గడిపినట్లు సమాచారం. సిరిసాలో ఉన్న డేరా సచ్చా సౌదకు భారీ సంఖ్యలో ఆయన అభిమానులు వస్తుంటారు. హర్యానా, పంజాబ్, రాజస్థాన్ జిల్లాల్లో గుర్మిత్కు పెను సంఖ్యలో ఫాలోవర్స్ ఉన్నారు. రెండు వేల ఇరవైలో జరిగిన ఢిల్లీ అల్లర్ల కేసులో నిందితులు ఉమర్ ఖలీద్, షార్జిల్ ఇమామ్కు సుప్రీంకోర్టు బెయిల్ నిరాకరించింది. అయితే మరో ఐదుగురికి బెయిల్ మంజూరు చేసింది. ఈ మేరకు సోమవారం ఉదయం తీర్పు వెల్లడించింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సీఏఏ, ఎన్ఆర్సీ చట్టాలకు వ్యతిరేకంగా రెండు వేల ఇరవైలో ఢిల్లీలో నిరసనలు చేపట్టారు. ఈ నిరసనలు ఆందోళనకరంగా మారి అల్లర్లకు దారితీశాయి. ఈ ఘటనలో యాభై మూడు మంది మరణించగా ఏడు వందల మందికి పైగా గాయపడ్డారు. దీంతో పోలీసులు కేసు ఫైల్ చేసి ఉమర్ ఖలీద్, షర్జిల్ వంటి విద్యార్థి నేతలతో పాటు పలువురిపై ఉపా చట్టం కింద కేసు నమోదు చేశారు. ఉద్దేశపూర్వకంగా నేరాలకు పాల్పడ్డట్టు వీరిపై బలమైన ఆధారాలున్నాయి. ఈ కేసుకు సంబంధించి షర్జిల్ పోలీసులకు లొంగిపోగా ఖలీద్ను రెండు వేల ఇరవై సెప్టెంబర్లో అరెస్ట్ చేశారు. నిందితులు బెయిల్ కోసం దరఖాస్తు చేయగా గతంలో ఢిల్లీ హైకోర్టు నిరాకరించింది. దీంతో ఏడుగురు నిందితులు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తాజాగా జస్టిస్ అరవింద్ కుమార్ ఆధ్వర్యంలోని ధర్మాసనం విచారణ జరిపి తీర్పు వెలువరించింది. ఉమర్, షర్జిల్కు బెయిల్ నిరాకరించింది. మరో ఐదుగురు నిందితులు గుల్ఫిషా ఫాతిమా, మీరన్ హైదర్, షిఫావుర్ రెహమాన్, మొహమ్మద్ సలీం ఖాన్, షాబాద్ అహ్మద్కు బెయిల్ మంజూరు చేసింది. ఉమర్, షర్జీలు నేరానికి పాల్పడినట్లు స్పష్టమైన ఆధారాలున్నందున వారికి బెయిల్ నిరాకరిస్తున్నట్లు తెలిపింది. మిగతా నిందితులతో పోలిస్తే వీరిపై ఉన్న అభియోగాలు వేరని కోర్టు అభిప్రాయపడింది. బంగ్లాదేశ్లో హిందువులపై దాడి నేపథ్యంలో భారత్, బంగ్లా మధ్య వివాదం మొదలైన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఐపీఎల్ టీం నుంచి బంగ్లా ఆటగాడు ముస్తాఫిజుర్ను తొలగించాలని బీసీసీఐ ఆదేశించింది. దీంతో బంగ్లా, భారత్ మధ్య సంబంధాలు మరింత దిగజారుతున్నాయి. ముస్తాఫిజుర్ను తొలగించేందుకు నిరసనగా బంగ్లాదేశ్లో ఐపీఎల్పై నిషేధం విధించాలని అక్కడి ప్రభుత్వం నిర్ణయించింది. దీనిపై బంగ్లా క్రికెట్ బోర్డు ఆగ్రహం వ్యక్తం చేసింది. బీసీసీఐ నిర్ణయం బంగ్లా ప్రజల్ని ఆగ్రహానికి, విస్మయానికి గురిచేసిందని తెలిపింది. ఇలా చేస్తే ఇండియాలో జరగబోయే టీ ట్వంటీ వరల్డ్ కప్లో తమ జట్టు పాల్గొనబోదని, తమ జట్టు ఆడే మ్యాచ్ల వేదికలు ఇండియా నుంచి మార్చాలని ఐసీసీని కోరింది. తమ క్రికెటర్ల భద్రతా రీత్యా తమ ఆటగాళ్లను ఇండియా పంపించకూడదని నిర్ణయించుకున్నట్లు బీసీబీ తెలిపింది. ఈ అంశంపై త్వరలోనే ఐసీసీ చర్చించనుంది. ఇప్పటికే నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం బంగ్లాదేశ్ ఇండియాలో నాలుగు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఒకవేళ బీసీబీ కోరినట్లు ఇండియా నుంచి వేదికలు మారిస్తే శ్రీలంకలో ఆడే ఛాన్స్ ఉంది. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వ్యక్తుల పట్ల ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ విసిగిపోయాడు. తన హెల్మెట్ను ఏఐ ట్రాఫిక్ పోలీస్ పరికరంగా మార్చాడు. దీంతో ట్రాఫిక్ ఉల్లంఘనలను గుర్తించి నేరుగా పోలీసులకు సమాచారం అందిస్తున్నాడు. కర్ణాటక రాజధాని బెంగళూరులో ఈ సంఘటన జరిగింది. పంకజ్ తన్వర్ బెంగళూరులోని IT సంస్థలో పనిచేస్తున్నాడు. రోడ్లపై నిత్యం ట్రాఫిక్ రూల్స్ పాటించని వాహనదారుల పట్ల అతను విసిగిపోయాడు. కాగా పంకజ్ తన నాలెడ్జితో హెల్మెట్ను ఏఐ ట్రాఫిక్ పోలీస్ పరికరంగా తీర్చిదిద్దాడు. ఆ హెల్మెట్ ధరించి బైక్పై వెళ్తున్నప్పుడు రోడ్డుపై ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిని సులువుగా గుర్తిస్తున్నాడు. ఈ వినూత్న సాంకేతిక పరికరంతో వాహనదారులు ఎలాంటి ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘిస్తున్నారు అన్నది పసిగడుతున్నాడు.
ట్రాఫిక్ ఉల్లంఘన వివరాలు, ఆ వాహనం నెంబర్, లొకేషన్ సమాచారాన్ని ట్రాఫిక్ పోలీసులకు చేరవేస్తున్నాడు. మరోవైపు తన హెల్మెట్ను ఏఐ ట్రాఫిక్ పోలీస్ హ్యాకింగ్ పరికరంగా మార్చిన విషయాన్ని పంకజ్ తన్వర్ ఎక్స్లో స్వయంగా పేర్కొన్నాడు. అది పనిచేసే విధానాన్ని రియల్గా చూపించి వివరించాడు. ఇప్పుడు వాహనదారుడు సురక్షితంగా ఉండవచ్చని పేర్కొన్నాడు. కాగా పంకజ్ పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో నెటిజన్లు భిన్నంగా స్పందించారు. ఇలాంటి హెల్మెట్లను దేశవ్యాప్తంగా తయారు చేస్తే ట్రాఫిక్ ఉల్లంఘనలు జరుగుతాయని కొందరు అభిప్రాయపడ్డారు. కార్లు, ఇతర వాహనాలపై కూడా వినియోగించే పరికరాన్ని తయారు చేయాలని కొందరు సూచించారు. అయితే పంకజ్ నాలెడ్జ్ను అభినందించాలో లేక అతడి పరికరం వలన వాహనదారులకు ఎదురయ్యే ఇబ్బంది గురించి ఆందోళన చెందాలో అన్నది అర్థం కావడం లేదని కొందరు పేర్కొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.